క్రీడలతో మానసిక ఉల్లాసం ఉంటుందని యువత చెడు వ్యసనాలు మాని క్రీడల పట్ల మక్కువ పెంచుకోవాలని ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు బుధవారం కదలపూర్ మండలం దూలూరు గ్రామంలో మురళీకృష్ణ రైస్ మిల్ కదలపూర్ మండల కేంద్రంలో బృందావనం ఫ్యామిలీ కేఫ్ భూషణ్ రావు పేట గ్రామంలో కదలపూర్ ప్రీమియర్ సీజన్ టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి శారీరక దృఢత్వానికి మంచి ఆరోగ్యానికి దోహదపడతాయని అన్నారు యువత చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని క్రీడలతో యువత మధ్య స్నేహభావం పెంపొందుతుందని ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి రావడం వల్ల ఒక స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుందన్నారు రానున్న రోజుల్లో కదలపూర్ మండలం పరిధిలో క్రీడాకారులకు అనువైన స్థల సేకరణ చేసి మినీ స్టేడియం ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకుంటామని అన్నారు యువత చెడు వ్యసనాలకు గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిస కావద్దన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గంజాయి రైతు రాష్ట్రం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారన్నారు యువకులు క్రీడాకారులు సమాజంలో ఎవరైనా గంజాయి వైపు మత్తు వైపు వెళ్తే వారికి కౌన్సిలింగ్ ఇచ్చి సన్మార్గంలో నడిపించడకు తోడ్పాటు అందించాలన్నారు యువకులు క్రీడలతో పాటు సామాజిక సేవలు చేస్తూ సాంఘిక దురాచారాలను రూపుమాపాలని సమాజంలో ఒక ప్రశ్నించే గొంతుకులుగా ఉండాలన్నారు యువత గ్రామాల్లో సమస్యల పట్ల అవగాహన పెంచుకుంటూ సమాజంలో తమకంటూ గుర్తింపు వచ్చేలా సేవ చేస్తూ ముందుకు పోవాలన్నారు యువతలో మనం చిన్న చిన్నప్పుడు చదువుకునే నాటి నుండి కూడా క్రీడల పట్ల మక్కువ చూపెట్టేటువంటి విద్యార్థి విద్యార్థులకైనా ఆ తర్వాత యువకులుగా వచ్చిన తర్వాత కూడా ఆయా గ్రామాల్లో గ్రామ పెద్దలు క్రీడా మైదానాలుగా వ్యవసాయ పొలాలు అయిపోయే సమయంలో కానీ గ్రామం మధ్యలో ప్రభుత్వ భూమి ఉంటే అందులో అవకాశం ఇచ్చి ముందుకు పోయేటువంటి పరిస్థితులలో ఆనాడు గ్రామాల్లో కబడ్డీ వాలీబాల్ ఖోఖో ఇంకాస్త ముందుకు పోతే మల్ల యుద్ధము విలువిద్య అంటే ప్రధానంగా గ్రామాలలో పనులు చేసుకొని వచ్చిన తర్వాత ఓవైపు జానపద గేయాలతోటి మనసును ఉల్లాసంగా చేసుకోవడంతో పాటు జానపద కళాకారులతోటి జరిపేటువంటి కార్యక్రమాలు చూస్తూ మన చేసిన శ్రమను మర్చిపోవడంతో పాటు ఆటల పోటీల ద్వారా కూడా పోయినటువంటి శక్తిని తీసుకోవడానికి మేము పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటాం కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటాం బ్యాంకు ద్వారా మాకు ఇతరత్ర సహకారం కావాలంటే కూడా నా దృష్టికి తీసుకుని రావండి ఎస్సీ ఎస్టీ వారిని గుర్తించి వారిని ప్రోత్సహించే బాధ్యత నేను తీసుకుంటాను మాట సందర్భంగా ఉన్నటువంటి యువత లోకానికి తెలియజేస్తూ మీరు అవసరమైతే ఈ రెండు మాసం తర్వాత గ్రామానికి పది మంది యువకున్నారు ఇరవై మంది చూపుకున్నారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందాం గెట్ గా కూర్చుందాం మీ యొక్క సమస్యలు ఏమంటే చెప్పండి పరిస్థితులు చేస్తూ మీరంతా కూడా ఎవరైనా గంజాయి వైపు మత్తు వైపు మారుతున్నటువంటి వారిని మీరు కౌన్సిలింగ్ చేసేటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి సందర్భంగా ఎందుకంటే ఇక్కడ క్రీడాకారులు విజ్ఞప్తి చేస్తున్నా తర్వాత వాళ్ళు దానికి అలవాటు పడితే తల్లిదండ్రులను కూడా మరి హింసించేటువంటి కార్యక్రమం మనం కొన్ని సందర్భాలు చూస్తున్నాం కాబట్టి ముందు ముందులోనే మనం పెంచాల్సిన అవసరం ఉందని మాట సందర్భం చెప్తూ అలాంటి వాటిలలో మీరు చురుగ్గా అట్టేది సామాజిక దృక్పథం సామాజిక సేవ చేసిన వాళ్ళు అవుతారు సాంఘిక దురాచారం రూపుమాపడంలో కూడా మీరు కీలక పత్రం వహించాలి రాబో రోజుల్లో ప్రతి గ్రామంలో ఒక ఒక యువ కీలక పాత్ర వహించినట్టయితే ఆ గ్రామ ఆధులకు పోతుంది నాకు బాగా గుర్తు నేను ఎనభై ఆరులో మా రుద్రే గ్రామానికి వచ్చిన అప్పటికే నేను ఐటీఐ చదివినప్పుడు కాలేజీలో సెక్రటరీగా ఉండి గ్రామానికి వస్తూనే ఏదో ఒక రెండు అంశాలలో కొంచెం గట్టిగా ప్రశ్నించడమో మాట్లాడడం మొదలు పెడితే మొదటి పది మందిలో నన్ను ఒకటిగా చేర్చుకుంటున్నాను అప్పుడు నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు ఆ సంవత్సరంలో నేను రుద్రే గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా కూడా చేయడం జరిగింది అంటే మనం సమాజంలో ప్రశ్నించే గొంతుకులమైన లేదా సమాజంలో కష్టపడ్డ వారికి అండగా ఉండడం కానీ ఎక్కడ ఇబ్బంది ఉందంటే మనం ముందు పోతే తప్పనిసరిగా గుర్తింపు ఉంటుందన్న నిదర్శనం కావచ్చు నేనే అనుకుంటున్నాను మీరందరూ కూడా యువకులు ఈ సమయంలో ఉన్నవాళ్ళు నాకెందుకులే ఈ సమాజ సేవ అనుకుంటే కష్టం నాకెందుకు ఈ సాంఘిక సేవ అనుకుంటే కష్టం మీరు యువకులు క్రీడల్లో రాణిస్తూనే మీరు మీ గ్రామాల్లో సామాజిక సేవలో ముందు ఉండండి సాంఘిక ముందు ఉండండి గ్రామాల్లో అభివృద్ధిలో అవినీతి అక్రమాలు జరుగుతూ నిలదీయండి అభివృద్ధిలో పాలు పంచుకోండి గ్రామ పెద్దలతో మీరందరూ అందరూ మమేకమైతే భవిష్యత్తులో తప్పనిసరిగా మీకు కూడా ప్రజా జీవితంలో కూడా చక్కటి అవకాశాలు వస్తాయి లేదు ప్రజలలో కలిసినప్పుడు మంచి చెడు తెలుసుకొని మీ జీవన మార్గంలో కూడా ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అనే మాట సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే ఒకరిద్దరు నేను మొత్తం అంటుండే గంజా అంటుండే దానికి బానిస కూడా కాకుండా ఉండడానికి అవకాశం ఉంటది కాబట్టి మీరు ఫుల్ టైం బిజీగా ఉండడం కోసం ప్రయత్నం చేయాలని సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరు కూడా నా నుంచి విజ్ఞప్తి చేస్తూ